Hello friends, welcome to Y A S info channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్దారులకు సంబంధించి అనగా ప్రతి నెల పెన్షన్లు తీసుకుంటున్న వారికి సంబంధించి ఏపీ ప్రభుత్వం రెండు అద్దరిపోయేటటువంటి ఆప్షన్లు అయితే విడుదల చేశారు. అయితే ఈ ఆప్షన్లు అనేవి మనకు ఏ ప్రభుత్వం ఇప్పుడు వరకు విడుదల చేయలేదు. అయితే మనకు ఈ ఆప్షన్ల ద్వారా మీరు వచ్చే నెల మీరు పెన్షన్లు అనేది ఈజీగా పొందవచ్చు ఈ ఒక్కటి చేసుకుంటే. అయితే ఈ ఆప్షన్లు ఏంటి, సో ఎలా చేసుకోవాలి ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా మన ఛానల్ వీడియో చూస్తుంటే కనుక వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్టీఆర్ భరోసా పెన్షన్ కింద ఏంటంటే మనకు పెన్షన్ల పంపిణీ అయితే ప్రతి నెల ఒకటో తేదీన పంపిణీ అయితే చేస్తారు. అయితే ఈ పెన్షన్ల పంపిణీలో మనకి ఏంటంటే రెండు ఆప్షన్లు అయితే విడుదల చేశారు. సో విడుదల చేసినటువంటి మొదటి ఆప్షన్ గురించి మాట్లాడుకున్నట్లయితే పెన్షన్ ట్రాన్స్ఫరబుల్ ఆప్షన్. ఈ పెన్షన్ ట్రాన్స్ఫరబుల్ ఆప్షన్ ఎందుకు ఉపయోగపడుతుంది, అయితే ఇది మనకు ప్రతి నెల పెన్షన్లు తీసుకునే వారికి ఏ విధంగా ఉపయోగపడుతుంది, దానికి సంబంధించి మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. మనకు పెన్షన్ల పంపిణీకి సంబంధించి ప్రతి నెల ఒకటవ తేదీన పెన్షన్లు పొందుతూ ఉన్నారు. అయితే చాలామంది ఒక ప్రదేశంలో ఉండి వేరొక ప్రదేశంలో వెళ్ళి స్థిరపడి ప్రతి నెల పెన్షన్ల కోసం ముందు ఎక్కడైతే ఉన్నారో అక్కడికి వచ్చి పెన్షన్లు అనేది తీసుకొని మళ్ళీ వాళ్ళు ఎక్కడైతే నివసిస్తున్నారో స్థిరపడి ఉన్నారో అక్కడికి వెళ్ళి ఉంటున్నారు. అయితే దీని కారణంగా ప్రతి నెల మనకు పెన్షన్దారుడు ముందు ప్రదేశానికి వచ్చి పెన్షన్ తీసుకొని మళ్ళీ వాళ్ళు ఎక్కడైతే పర్మనెంట్గా ఉంటున్నారో అక్కడికి అయితే వెళ్తున్నారు. ఇలా చాలామంది ఇబ్బంది పడుతున్నారని చెప్పేసి ఏపీ ప్రభుత్వం ఏంటంటే ఈ పెన్షన్ ట్రాన్స్ఫరబుల్ ఆప్షన్ అనేది తీసుకొచ్చారు. ఈ పెన్షన్ ట్రాన్స్ఫరబుల్ ఆప్షన్ ద్వారా మీరు పెన్షన్ ఇప్పుడు ఎక్కడైతే ఉన్నారో అక్కడే మీరు పెన్షన్ అయితే పొందవచ్చు. సో ఈ పెన్షన్ ట్రాన్స్ఫర్ ఆప్షన్ మీరు ఎలా యూజ్ చేసుకోవాలంటే, సో గ్రామం మరియు వార్డు సచివాలయాల్లో, అంటే ఇప్పుడు మీరు ఎక్కడైతే పెన్షన్ వచ్చి తీసుకుంటున్నారో అక్కడ కాదండి, ఇప్పుడు మీరు ఎక్కడైతే పర్మనెంట్గా ఉంటున్నారో అక్కడ ఉన్నటువంటి గ్రామం మరియు వార్డు సచివాలయంలో అక్కడ వెల్ఫేర్ ఎడ్యుకేషన్ అసిస్టెంట్ దగ్గరికి వెళ్ళి మీరు పెన్షన్ ట్రాన్స్ఫర్ ఆప్షన్ను యూజ్ చేసుకుని మీ యొక్క పెన్షన్ అనేది ఎక్కడైతే ఉంటున్నారో అక్కడికి మార్చుకోవచ్చు. సో ఇప్పుడు మీరు కనుక మీరు అప్లై చేసుకుని మార్చుకుంటే కనుక మళ్ళీ మీకు జనవరి నెలలో మీకు పెన్షన్ల పంపిణీ అనేది అక్కడే వచ్చి మీకు పెన్షన్లు అనేది అధికారులు ఇస్తారు. ఇక సెకండ్ ఆప్షన్ చూసుకున్నట్లయితే స్పౌస్ పెన్షన్ ఆప్షన్. ఈ స్పౌస్ పెన్షన్ ఆప్షన్ అనేది ఇప్పటి వరకు ప్రభుత్వం తీసుకురాలేదు. సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ఈ ఆప్షన్ అనేది తీసుకుని వచ్చారు. అయితే ఈ స్పౌస్ పెన్షన్ ఆప్షన్ ద్వారా మీరు పెన్షన్ అనేది ఏ విధంగా మార్చుకోవచ్చు అంటే, ఫర్ ఎగ్జాంపుల్ భర్త చనిపోయి ఉంటే కనుక ఇక పెన్షన్ అనేది ఎవరి పేట మీరు ట్రాన్స్ఫర్ కాదు. ఇక భర్త చనిపోయి ఉంటే కనుక ఆ పెన్షన్ ఇక పోయినట్టే. ఇప్పుడు ఏంటంటే భర్త చనిపోయినా కానీ ఈ భర్తకు సంబంధించినటువంటి పెన్షన్ ఏదైతే ఉందో భార్య పైనకు మార్చుకోవచ్చు. దీన్నే స్పౌస్ పెన్షన్ ఆప్షన్ అంటారు. ఈ స్పౌస్ పెన్షన్ ఆప్షన్ను మీరు మార్చుకోవాలంటే ఇప్పుడు మీరు సచివాలయాల్లో వెళ్ళి మీ యొక్క భర్తకు సంబంధించినటువంటి డెత్ సర్టిఫికేట్ కానివచ్చు, అలాగే మీ యొక్క భర్తకు సంబంధించినటువంటి Aadhaar, ration card, pension I D, so ఇవన్నీ డీటెయిల్స్ అనేది మీరు కనుక సచివాలయానికి వెళ్ళి మీరు సబ్మిట్ చేస్తే కనుక వాళ్ళు మీకు పెన్షన్ అనేది మార్చి ఈ స్పౌస్ పెన్షన్ ఆప్షన్కి సంబంధించినటువంటి నాలుగు వేలు మీ భర్త ఎవరైతే పొందుతున్నారో ఆ నాలుగు వేల రూపాయలు ఇక నుండి మీకు వచ్చే నెల అంటే జనవరి నెల నుండి మీరైతే పొందవచ్చు. ఈ ఆప్షన్ అనేది ప్రభుత్వం విడుదల చేశారు. ఈ ఆప్షన్ను మీరు యూజ్ చేసుకొని సద్వినియోగం చేసుకొని మీరు మార్చుకోవచ్చండి. సో ఇదండి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేసుకోండి. ఇలాంటి అప్డేట్స్ కోసం తప్పనిసరిగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్క చిన్న ఇన్ఫర్మేషన్ తెలియజేస్తూ ఉంటాను. Thanks for watching this video. All the best.